హాయ్ అండి, ఈరోజు మనం ప్రోటీన్ రిచ్ బ్రెడ్ స్నాక్స్ తయారీని చూద్దాం. దీనికోసం అరకప్పు పెసరపప్పును 2-3 గంటల వరకు నానబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిలో చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలను, 2 వెల్లుల్లి రెబ్బలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ను ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దానిలో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ను, టమాటా ముక్కలను, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని తగినంత ఉప్పు, చాట్ మసాలా, చిల్లీ ఫ్లేక్స్లను కూడా వేసుకొని అన్ని కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైస్లను తీసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని ప్యాన్ మీద కొంచెం నెయ్యిని వేసుకొని బ్రెడ్ పీస్లను పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ల మీద మూంగ్ దాల్ మిశ్రమాన్ని స్పూన్తో వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ Moong Dal Bread Toast ని ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదంటే మార్నింగ్ టిఫిన్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. మంటను సిమ్లోనే ఉంచుకొని ఒక 2 నిమిషాల తర్వాత బ్రెడ్లను మరోవైపు తిప్పేసుకొని రెండో వైపు కూడా పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకొని స్పూన్తో ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకోవాలి. అటు ఇటు రెండు వైపులా మంచిగా కాల్చుకొని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పులో ఉండే ప్రోటీన్స్తో ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కు సూపర్ రెసిపీ.